ఒక చెరువులో ఓ చిన్న చేప ఉండేది. దాని పేరు చిన్ని. చిన్ని మిగిలిన చేపలతో చాలా ఆప్యాయంగా ఉండేది. చిన్నీకు మాత్రం ఒక కోరిక ఉండేది. ఎందుకు మేము నీళ్లలోనే ఉండాలి, ఎప్పటికైనా గాలిలో ఎగరాలి అని అనేది. మిగిలిన చేపలు నవ్వేవి, చేప గాలిలో ఎగరడం ఏంటి, అది ఎప్పటికీ జరగదు అని. ఓ రోజు గాలి విపరీతంగా వీయసాగింది. ఒక పెద్ద గాలి తుఫాను వచ్చింది. చిన్ని ఊహించలేదు, ఆ గాలి వలనే ఒక పెద్ద విరిగిపోయిన చెట్టు కొమ్మ ఆమెను ఎత్తుకొని పైకి లేపింది. చిన్ని ఇప్పుడు గాలి మీద తేలిపోతుంది. అమ్మో, ఇది నా కల నిజమయ్యే క్షణం అని సంతోషించింది. ఆమె చిన్న పక్షులకు దగ్గరగా ఎగిరింది. పక్షులు ఆశ్చర్యపోయాయి. ఒక పిచ్చుక అడిగింది, నీవెవరు? నీకు రెక్కలే లేవుగా, ఎలా ఎగురుతున్నావ్ అని. చిన్ని నవ్వుతూ అంది, నేను చేపను, కానీ కలలు ఎగిరేందుకు రెక్కలు అవసరం లేదు కదా అని అంది. చిన్ని రెయిన్బో మీద దూకింది. అది దానికి ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. గాలి తీవ్రత తక్కువయింది. చిన్ని మళ్ళీ భూమి మీదకు వచ్చింది. ఒక చిన్న బాబు ఆమెను ఒక డబ్బాలో వేసి మళ్ళీ చెరువులో వదిలాడు. అన్ని చేపలు చుట్టూ వచ్చి అడిగాయి, నిజంగా నీవు గాలిలో ఎగిరావా? చిన్ని చిరునవ్వుతో, ఒక్కసారి నమ్మకముంటే అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది. చేప కూడా పక్షిలా ఎగిరిపోతుంది అని అంది. మన కలలు ఎంత విచిత్రమైనవైనా సరే మన విశ్వాసంతో అవి నిజం కావచ్చు. ఇలాంటి మరెన్నో కథల కోసం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.